గతంలో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే గ్రూప్ 1 మెయిన్స్ పత్రాల మూల్యాంకనం చేసినట్లు హైకోర్టుకి TGPSC తెలిపింది. తెలుగులో జవాబు రాసిన అభ్యర్థుల విషయంలో ఎలాంటి వివక్ష లేదని TGPSC తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి కోర్టుకు తెలిపారు. మూల్యాంకనం చేసిన ఎవాల్యుయేటర్స్ కు TGPSC నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో పలు అంశాలపై ఓరియంటేషన్ సహా రిహార్సల్స్ చేయించారని, ఆ తర్వాత మెయిన్స్ పత్రాల మూల్యాంకనం చేసినట్లు కోర్టుకు తెలిపారు. పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్య విషయంలో ఎలాంటి తేడా లేదని, నామినల్ రోల్స్ అభ్యర్థుల వేలిముద్రల ఆధారంగా పూర్తి వివరాలు వెల్లడించామని నిరంజన్ రెడ్డి వాదించారు. కోఠీలోని ఓ కేంద్రంలో రాసిన ఎక్కువ మంది ఎంపికయ్యారనేది అవాస్తవమన్న నిరంజన్ రెడ్డి ఇతర కేంద్రంలో అంతకంటే ఎక్కువ శాతమే ఎంపికైనట్లు వివరించారు. మహిళా విశ్వవిద్యాలయంలో కేవలం మహిళలకే కేటాయించారని పిటిషన్ల తరపు న్యాయవాదులు తప్పుపడుతున్నారని, యూపీఎస్సీ పరీక్ష సమయంలో పరీక్ష రాసిన పురుషులు మూత్రశాలల వద్ద పడిన ఇబ్బందిని దృష్టిలో ఉంచుకుని TGPSC ఆ నిర్ణయం తీసుకుందన్నారు. TGPSC వాదనలపై ప్రతివాదనలు వినిపిస్తామని పిటిషన్ల తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. కోర్టు విలువైన సమయాన్ని దృష్టిలో ఉంచుకుని ఒకే అంశాన్ని మళ్లీ మళ్లీ చెప్పకుండా త్వరగా వాదనలు ముగించాలని న్యాయమూర్తి సూచించారు. గ్రూప్ 1 పిటిషన్లపై సోమవారం వాదనలు ముగించాలని, ఒకవేళ పూర్తి కాకపోతే రాతపూర్వక వాదనలు సమర్పించాలని పిటిషన్ల తరపు న్యాయవాదులను హైకోర్టు ఆదేశిస్తూ తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది.